జిల్లా అభివృద్ధికి కృషి చేస్తా జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. మధ్యాహ్నం మూడు గంటలకు కలెక్టరేట్ చేరుకున్న ఆయనకు జిల్లా అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కలెక్టరేట్ ఛాంబర్లో ప్రవేశించి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని, అన్ని రంగాల్లో అభివృద్ధి పథాన్ని నడిపిస్తానని చెప్పారు. బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ అంబేద్కర్కు joint collector K Karthik, D R O S D Anitha, వివిధ శాఖల అధికారులు, అసోసియేషన్ ప్రతినిధులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేశారు.
ఉన్నప్పుడు కూడా ఈ జిల్లాలో నేను పనిచేయడం జరిగింది. దాదాపుగా ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. కాబట్టి ఈ జిల్లా యొక్క పరిస్థితుల మీద కొంత అవగాహన ఉంది. మిగతా విషయాలన్నీ కూడా మా మిగిలిన శాఖల అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ అన్నీ మాట్లాడి ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మేము ఆలోచన చేసిన దాన్ని బట్టి వెళ్తాము. ప్రభుత్వం వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో వాటిని ఖచ్చితంగా అమలు చేస్తూ జిల్లాని అభివృద్ధి పథం నడిపించడానికి కావాల్సిన అన్ని రకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.